మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. మన చేయి పట్టుకొని మనల్ని నడిపించాలని దేవుడు ఎంతో ఆసక్తిని కలిగి ఉన్నాడు. చిమ్మ చీకటిలో దట్టమైన అరణ్యంలో ఎటువైపుకు వెళ్ళాలి? నీవు ఒంటరిగా ఉన్నట్లయితే అది ఎంత క్లిష్టమైన పరిస్థితో కదా. కానీ అది అదే సమయంలో ఆ అరణ్యంలో గురించి అదే సమయంలో ఆ అరణ్యం గురించి ప్రతి అడుగు తెలిసినటువంటి వ్యక్తి నీతో ఉన్నట్లయితే నీకు ఎంతో సంతోషం కదా. అతడు నిన్ను ఎక్కడికి నడిపించినా గొప్ప సంతోషంతో, నమ్మకంతో ఎదురు ప్రశ్న వేయకుండా నీవు వెళ్తావు. రానున్న దినాల్లో మనము ఎన్నడూ చూడని అంధకారము ఈ భూమి మీద మన కనుల ఎదుట కనబడబోతుంది. తరువాత ఏం జరుగుతుందో మనము ప్రతిరోజు ముందుకు వెళ్ళాలి. కొన్నిసార్లు మనము కూడా నాలుగు లేదా ఐదు రోడ్లు కూడలిగా ఉన్న ప్లేస్లో ఉంటే గందరగోళంలో ఉంటాము. ఆ సమయంలో మనము సరి అయిన నిర్ణయము తీసుకున్నట్లయితే చాలా చెడ్డ పరిణామాలు మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. మనం ఉద్యోగం గురించి తెలుసుకోవటము, శాలరీ ఎంత, ఎక్కడ ఉద్యోగం చేయాలి, పని గంటలు ఎంత అని మనము అన్నీ తెలుసుకోవటం, లేకపోతే భాగస్వామిని ఎంచుకునే విషయంలో భాగస్వామి గురించి తెలుసుకోవటము, జీవితంలో ఏది సరి అయినది ఏది సరి అయినది కాదు అని ఇటువంటి నిర్ణయాలు మన భవిష్యత్తు మీద ఎంతటి ప్రభావితం చూపిస్తాయి, మన భవిష్యత్తు అంతటిని ప్రభావితం చూపిస్తాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో నిర్ణయము ఎలా తీసుకోవాలి? రోడ్డు మీద ఉంటే ప్రమాదాలు, మనము గుంతలు మనకి తెలియవు. దూరపు కొండలు నున్నగా ఉంటాయి, దగ్గరకు వెళ్తే కానీ వాటి యొక్క నిజస్వరూపము మనకి తెలుస్తుంది. సాతాను మనల్ని వలలో వేసుకోవడానికి వేసే ఉచ్చులు మనకి ఏది కూడా కనబడదు. మనతో ఉన్నవాడు మన సంపూర్ణ నమ్మకమునకు యోగ్యుడై ఉండాలి. అలాంటి అత్యవసర పరిస్థితిలో మన భవిష్యత్తు ప్రయాణము మనము ఎంచుకోవాలి.
ఈ కష్ట పరిస్థితుల్లో మనకంటే ముందుగా భవిష్యత్ అంతటిని ఎరిగిన వాడు మనతో ఉంటే మనకు క్షేమం మాత్రమే కాదు, మనకు అవసరం. లేఖన గ్రంథంలో నుండి Matthew chapter twenty eight verses twenty, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనంలో ఒక అద్భుతమైనటువంటి విషయము వ్రాయబడి ఉంది. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉందునని వారితో చెప్పెను. కేవలము ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే సంపూర్ణమైనటువంటి నమ్మకదగినటువంటి గొప్ప దేవుడు. ఆమేన్. మౌనము మనస్సును శుద్ధి చేస్తుంది, ధ్యానము బుద్ధిని శుద్ధి చేస్తుంది, దానం సంపదను శుద్ధి చేస్తుంది, ఉపవాసం ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తుంది, క్షమాపణ సంబంధాలను శుద్ధి చేస్తుంది. మనము భద్రత కలిగి ఉండటానికి శ్రేష్టమైన మార్గంలో మనల్ని నడిపించడానికి కేవలము ఆయన ఆసక్తి మాత్రమే కాదు, ఆతురత, అత్యాసక్తి కలిగి ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఇంటితో పోల్చుకుంటే తలుపు చాలా చిన్నది, తలుపుతో పోల్చుకుంటే తాళం చాలా చిన్నది, తాళంతో పోల్చుకుంటే తాళపు చెవి చాలా చిన్నది. కానీ ఆ చిన్న తాళపు చెవి ఇంటి మొత్తాన్ని స్వాధీనపరుచుకున్నట్టు ఆ చిన్న తాళపు చెవి నీ ప్రార్థన. పెద్ద సమస్య అయినా చిన్న పరిష్కారము ప్రార్థన. ప్రార్థన చేద్దామా? మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, మా మనస్సు కోరిన మార్గంలో కాదు, మీరు మమ్మల్ని నడిపించాలనుకున్నటువంటి మార్గంలో మేము నడవటానికి మాకు సంపూర్ణంగా మమ్మల్ని మేము మీకు ప్రతిష్ఠించుకుంటున్నాము. మాకు ఏది కావాలో ఆయా సమయాల్లో మాకు సమకూరుస్తున్నందుకు నీకే వందనాలు యేసయ్య. మమ్మల్ని అందరినీ కూడా పోషిస్తున్నందుకు నీకే వందనాలు ప్రభువా. నీవు మాకు చేసిన మేలులన్నింటినీ మేము గుర్తుపెట్టుకునేలాగా మాకు సహాయం చేయండి యేసయ్యా. నీ పవిత్రమైనటువంటి మార్గములో నడవగలిగే కృపను, భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి.
మా దేశాన్ని, మా దేశ సైనికులను దేవా వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి అయ్యా. మేమందరము కూడా ఇంత ప్రశాంతంగా సేద తీరుతున్నాము అంటే వారు రాత్రనక పగలనక దేవా మా దేశాన్ని రక్షిస్తున్నారయ్యా. వారిని వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే ప్రభువా గర్భఫలం లేక ఈ సమయమందు ప్రార్థిస్తున్నారో వారికి గర్భఫలాన్ని అనుగ్రహించండి. ఎవరైతే గర్భిణీ స్త్రీలు అయి ఉన్నారో దేవా వారు నవమాసాలు నిండి దేవా సుఖమైన ప్రసవాన్ని అనుగ్రహించులాగున మీ కృపను దయచేయండి అయ్యా. దేవా మీకు వ్యతిరేకంగా మేము జీవించకుండునట్లు మీరు మాకు సహాయం చేయండి. మా సమస్యలను, పాపపు సమస్యలను పరిష్కరించండి. మీకు విధేయత కలిగి జీవించే జీవితాలను మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. పాపము వలన వచ్చు జీతము మరణము, దీనినే నరకము అని బైబిల్ పిలుస్తుంది. యేసయ్యా, మీకంటే ముఖ్యమైనది మాకు వేరొకటి లేదు. మీరే మా ఆశ్రయదుర్గము, మా కొండ, మా కోట, మా కేడెము, మేము నమ్ముకున్న ఆశ్రయదుర్గము నీవే యేసయ్యా. ప్రతిరోజు బైబిల్ చదివి మీ మీద ఆధారపడి మీకు లోబడే విధంగా మేము ఉండునట్లు మీరు మాకు సహాయం చేయండి. ఎవరైతే ప్రభువా అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో వారందరి కోసము ప్రార్థన చేస్తున్నామయ్యా. ఐసీయూలో ఉన్న పేషెంట్ల కోసము, యాక్సిడెంట్ అయినటువంటి పేషెంట్ల కోసము తండ్రి, బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న వారి కోసము దేవా ప్రార్థన చేస్తున్నామయ్యా. వారిని ముట్టండి, వారి యొక్క వ్యాధులను నయము చేయండి అయ్యా. గాయము పెట్టువాడను నేనే, గాయమును మాన్పువాడను నేనే అని దేవా మీరు సెలవిచ్చారయ్యా. మీరు ముట్టండి, స్వస్థపరచండి, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి యేసయ్యా. ఎవరైతే ప్రభువా విశ్వాసముతో నమ్మకముతో ప్రార్థనలో ఏకీభవించారో వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి మీ మేలులతో నింపండయ్యా. ప్రతి విధమైన అంధకార శక్తులను, దురాత్మలను లయపరచమని బ్రతిమిలాడుకుంటున్నామయ్యా. యవనస్తులు తొట్టిల్లిపోకుండా మీ కాడిని మోయగలిగే కృపను మీరు అనుగ్రహించండి అయ్యా. వివాహం కోసము ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ప్రార్థిస్తున్నారో దేవా వారికి తగిన సమయమందు సాటి అయిన సహాయాన్ని మీరు సాటి అయిన సహాయాన్ని మీరు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నామయ్యా. పసిబిడ్డల్ని మొదలుకొని వృద్ధుల వరకు అన్ని వయసులో ఉన్నవారిని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మీ మేలులతో నింపండయా.
చదువుకునే వారిని, ఉద్యోగాలు చేసేవారిని, వ్యాపారాలు చేసేవారిని, పరిచర్య చేసేవారిని యేసయ్యా, ముందుకు వెళ్ళలేక ఆగిపోయిన వారిని దేవా వారందరినీ బలపరచండి. వారి చేతుల కష్టార్జితాన్ని దీవించి ఆశీర్వదించండి అయ్యా. ఎగ్జామ్స్ రాసిన వారిని, ఎగ్జామ్స్ రాస్తున్న వారిని దేవా వారికి మంచి జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి. మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి. వారు చదివిన ప్రశ్నలకు సరి అయిన సమాధానము ఎగ్జామ్లో రాయులాగున మీ కృపను వారికి అనుగ్రహించండి. వారికి, వారి కుటుంబానికి, సమాజానికి, దేశానికి ఉపయోగపడే భావి భారత పౌరులాగా మీరు తీర్చిదిద్దండి యేసయ్యా. ఎవరైతే ప్రభువా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో సఫలం చేయండి ప్రభువా. ఏ కుటుంబంలో అయితే కలహాలు కలిగి ఉన్నారో, అశాంతికరమైన జీవితాన్ని జీవిస్తున్నారో, కుటుంబంలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత లేక జీవిస్తున్నారో దేవా అట్టి కుటుంబాల కోసము ప్రార్థన చేస్తున్నామయ్యా. దేవా వారి కుటుంబాల్లో సమాధానాన్ని దయచేయండి. ఒకరి మధ్య ఒకరి ప్రేమ గౌరవము ఉండులాగున మీ కృపను దయచేయండి అయ్యా. తల్లిదండ్రులు మంచి చెప్పినప్పుడు విననటువంటి కుమారులు కుమార్తెలు ఎవరైతే ఉన్నారో దేవా అట్టి వారిని మార్చండి. దేవా నీ మార్గంలో నడుచులాగున మీ కృపను అనుగ్రహించండి అయ్యా. మారు మనసు లేని వారికి మారు మనసును అనుగ్రహించండి అయ్యా. ఎవరైతే ప్రభువా చెడు వ్యసనాలకి బానిసలైపోయి ఉన్నారో అట్టి వాటి నుండి విడుదలను కలుగు చేయండి. త్రాగుడు, జూదము, మద్యము, ధూమపానానికి ఎడిట్ అయిపోయిన వారిని అట్టి వాటి నుండి విడుదలను కలుగు చేయండి. ఎవరైతే ప్రభువా భూ సంబంధమైన సమస్యలతో బాధపడుచున్నారో, కోర్టు సమస్యలతో సంవత్సరాల పొడుగు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారో అట్టి వాటి నుండి విడుదల కలుగు చేయమని బ్రతిమలాడుకుంటున్నామయ్యా. ప్రతి ఒక్కరికి మేలు జరుగులాగున మీ కృపను దయచేయండి. అప్పుల సమస్యలో ఉన్న వారిని అట్టి వాటి నుండి విడుదల కలుగు చేయండి ప్రభువా. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారో వారికి కావలసిన గ్రీన్ కార్డు, వీసా, పాస్పోర్టు సమస్తాన్ని మీరు వారికి తగిన సమయమందు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నామయ్యా. విదేశాల్లో ఉన్నటువంటి మా ప్రియమైన సహోదరి సహోదరులను దేవా వారు చదువురీత్యా వెళ్ళారో, ఉద్యోగరీత్యా వెళ్ళారో దేవా వారిని వారి కుటుంబాలను ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మీ మేలులతో నింపండయ్యా.
ఎవరైతే ప్రభువా పగలు ప్రయాణాలు చేస్తున్నారో, రాత్రి వేళలో ప్రయాణాలు చేస్తున్నారో వారి ప్రయాణాల్లో మీ కాపుదలను భద్రతను ఉంచండియా. వారి రాకపోకల్లో మీ కాపుదలను దయచేయండి. పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను తగులకుండా దేవా మీరు రక్షించండి. ఎవరికి ఏ హాని కలుగకుండా దేవా క్షేమమైనటువంటి ప్రయాణాన్ని దయచేయండి. రోడ్ యాక్సిడెంట్లు తగ్గులాగున, రోడ్డు యాక్సిడెంట్లు జరగకుండా ఉండులాగున మీ కృపను అనుగ్రహించండి. మేము ఎవరము కూడా దొంగల వలన కానీ, శత్రువుల వలన కానీ, అపవాది వలన కానీ ఏ హాని మాకు కలుగకుండా, ఏ సమస్య మేము ఎదుర్కొనకుండా దేవా మీ కాపుదలను భద్రతను దయచేయండి అయ్యా. ప్రతి దైవజనులను, వారి సంఘాలను, వారి కుటుంబాలను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి మీ మేలులతో నింపండయా. మా కుటుంబాన్ని, మా సంఘాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి అయ్యా. మా సంఘ సరిహద్దులను విశాలపరచండి. రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి. అనేక మంది దేవా నీ సన్నిధికి వచ్చేలాగున మీ కృపను అనుగ్రహించండి అయ్యా. అబద్ధ బోధకుల విషయాల్లో మేము జాగ్రత్త పడులాగున మీ కృపను మాకు అనుగ్రహించండి. మా జీవితాంతము యేసయ్య మిమ్మల్ని వెంబడించగలిగే కృపను మీరు మాకు దయచేయండి. నిన్ను ప్రేమించి నీ బిడ్డలుగా మేమందరము ఉండులాగున మీ కృపను మాకు దయచేయండి అయ్యా. మీ శక్తితో మమ్మల్ని నింపండి, మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి అయ్యా. యేసయ్యా ప్రతిరోజు మిమ్మల్ని వెంబడించి పరిశుద్ధాత్మను మీరు మాకు అనుగ్రహించండి. పిల్లల్ని ఎలా పెంచాలో తగినటువంటి శక్తిని, జ్ఞానాన్ని, బలాన్ని దేవా తల్లిదండ్రులకు మీరు అనుగ్రహించండి అయ్యా. మాకెదురయ్యే సమస్యలను, కష్టాలను ధైర్యంగా ఎదుర్కొనే బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. ఈ కొద్ది ప్రార్థన మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు నామమున సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగునుగాక. Amen, amen, amen.
God bless you all.